మగవులు మెచ్చే Ashadham sale Chennai shopping mall Aadi K G sale.
నమస్తే, welcome to healthy conversations with iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు టంటడాయ్, ఇవేంటి ఎప్పుడైనా చూసారా మీరు? ఇలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ మన దగ్గర వరకు వచ్చాయి అంటే మనతో నాగలక్ష్మి మేడం ఉన్నట్టే. సో బృహత్ ఆయుర్వేద హాస్పిటల్ నుంచి జనరల్ ఫిజిషియన్ లక్ష్మి మ్యామ్ మనతో ఉన్నారు. అసలు ఇవేంటి, దేనికి మనకు వస్తాయి, ఎందుకు తీసుకొచ్చారు, దీనికి అంటే ఈ స్పెషాలిటీస్ ఏంటి, ఈరోజు అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే అమ్మ.
సో ఎక్కడో చూసినట్టుంది ఇవి, బట్ ఇవి ఏంటో అర్థం కావట్లేదు. నేను నార్మల్గా మీరు తీసుకొచ్చినప్పుడు తాటి చెట్లకి సమ్ ఇట్లా ఉంటాయి కదా, సమ్ పొలుసులు పొలుసు ఫిష్కి ఎలా అయితే పొలుసులు ఉంటాయో అలా ఉంటాయి, అవేమో అనుకున్నాను.
హ్మ్.
బట్ దగ్గరకు వచ్చి చూసాక ఇది షేప్ వేరేలా ఉంది. బయట చూస్తుంటాం కానీ ఇవి ఏంటి ఏంటని తెలీదు. సో ఏంటి వీటి వల్ల ఎలాంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి మీరే చెప్పాలి.
అవునవును. ఆ! రేల చెట్టు విన్నారా ఎప్పుడన్నా? రేల, రేల చెట్టు, రేల చెట్టు.
ఏంటి మ్యామ్? రేలా చెట్టు.
హ్మ్. ఆరగవద ప్లాంట్ యాక్చువల్లీ. రేల చెట్టు అనేది ఈ మధ్య ఒకతను మోదుగ చెట్టు గురించి, రేల చెట్టు గురించి ఆంధ్రప్రదేశ్‌లో ఒక కాన్ఫరెన్స్ జరిగింది. చంద్రబాబు నాయుడు గారు అండ్ పవన్ కళ్యాణ్ గారు ఉన్నప్పుడు ఒకతను వీటి గురించి చెప్పారు.
ఓకే ఓకే.
మనకేంటి అంటే వర్షాలొస్తున్నాయంటే మోదుగ చెట్టు యొక్క విత్తనాలు ఏ పార్ట్‌లో ఉంటే దాన్ని బట్టి ఫస్ట్ స్టార్టింగ్ ఆఫ్ the మంత్స్‌లో వర్షం పడుతుందా అనేది పాతకాలంలో కనుక్కునేవాళ్ళు అనుకుంటా. అట్లనే ఈ రేల చెట్టు కూడా చాలా ఇంపార్టెన్స్ ఉందన్నమాట. మనకి దీన్ని రాజవృక్షం అంటారు ఆయుర్వేదంలో.
ఓకే.
అంటే మనకి రోగాలకి అంటే మీన్స్ కింగ్ ఎలా అయితే మన దేశాన్ని ప్రొటెక్ట్ చేస్తాడో, అలాగే ఈ చెట్టు మనకి ఉన్న ఆరోగ్యానికి మొత్తానికి ప్రొటెక్ట్ చేస్తది అని చెప్పి దీన్ని రాజవృక్షంగా చెప్తారనమాట.
ఏ వచ్చినా ఓకే ఓకే.
సో, ఇవి దాని యొక్క కాయలు జనరల్‌గా. ఇది మనకేంటంటే మార్చ్ ఆ సీజన్‌లో ఫ్లవర్స్ వస్తాయి. ఫ్లవర్ ఎలా ఉంటుంది అంటే చాలా గుత్తులు గుత్తులుగా ఉంటుంది. ఇక్కడ పైనుంచి ఇలా చూస్తే ఇంత పెద్ద బొకేలాగా ఉంటది ఫ్లవర్స్ అన్నీ.
రెడ్ కలర్ లో ఉంటాయా?
యెల్లో కలర్ ఫ్లవర్స్ ఉంటాయి.
ఎల్లో కలర్ ఫ్లవర్సా?
దాన్ని అందుకే గోల్డెన్ షవర్ అంటారు దాన్ని.
ఓకే.
గోల్డెన్ షవర్ ట్రీ అంటారనమాట. సో, అది చూడడానికి గోల్డ్ లాగా ఉంటాయి. అంత అంత యెల్లోయిష్ ఉంటాయి ఫ్లవర్స్ అన్నమాట.
మనకి ఎక్కడ బయట కనిపించవు మ్యామ్, ఇవి రేర్ గా ఉంటాయా? అంటే కొంచెం
ఇక్కడ మనకి యాక్చువల్లీ మన మనం ఈ సిటీ సెంటర్స్‌లో కొంచెం తక్కువుంటాయి కానీ, యాక్చువల్లీ ఇది మా ఇంటి దగ్గర ప్లాంటే అన్నమాట.
అచ్చా, ఓకే.
మా పక్క సందులోనే ఉండింది చెట్టు. ఎప్పుడు వెళ్ళినా ఆ సందు చూసుకుంటూ వెళ్తాను.
ఓకే ఓకే.
సో, అది మార్చ్ ఒక టూ మంత్స్ వరకు ఫ్లవరింగ్ అండ్ ఫ్రూటింగ్ వచ్చినంత వరకు చాలా బావుంటుంది ఆ చెట్టు చూస్తే. సో, అది అక్కడి నుంచి మనకి ఫ్రూటింగ్ వస్తుంది. ఇంక దాని తర్వాత ఇయర్ మొత్తం జస్ట్ లీవ్సే కనపడతాయి. ఇంకేం కనపడదు.
ఓకే.
ఈ సీజన్‌లోనే మనకి కాయలు బాగా వస్తాయన్నమాట. అందుకని ఈ సీజన్‌లో మీకు చూపిద్దామని తీసుకొచ్చాను వీటిల్ని.
ఇవి చిన్న చిన్న ఎల్లో కలర్ ఫ్లవర్స్, చిన్న గొట్టాల్లాగా ఉంటాయి ఫ్లవర్స్, అవా?
ఆ! అవునవును. గొట్ అవునవును.
ఆ ఆ చెట్టు ఇవి?
అవునవును.
అచ్చా, ఓకే.
కొట్టం లాగా ఉండదు, ఫ్లవర్ పెటల్స్ లా ఉంటది. చిన్న పువ్వు ఉంటది, ఇంతదే పువ్వు ఉంటది. ఫ్లవర్స్ కూడా తెద్దాం అనుకుంటే సీజన్ అయిపోయింది వర్షంకి.
ఓకే.
సో ఆ ఫ్లవర్స్ దగ్గర నుంచి లీవ్స్ దగ్గర నుంచి seed bark, stem bark, root, every part is useful. ఈ చెట్టులో ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క యాక్షన్ ఉంది అన్నమాట.
కోకోనట్ ఎలా అయితే మనకి కోకోనట్ ట్రీ, కోకోనట్ అంతా ఎలా ఉంటుందో రేలా.
ఆ! అన్ని ఎలా అయితే యూజ్ చేస్తామో మెడిసినల్ గా అది మనకి ట్రెడిషనల్ గా మనకి డే టు డేకి ఎలా అయితే యూజ్ చేస్తామో మెడిసినల్ గా ఆయుర్వే ఆరగ్వద అనే ప్లాంట్ ఇది, రేల చెట్టు అనేది ప్రతి పార్ట్ కూడా మనకి అన్ని డిసీజెస్ కి చాలా వరకు వర్క్ చేస్తుంది.
ఎస్ ఎస్ అవును. ఇది ఓపెన్ చేసి చూద్దామా? ఓపెన్ చేద్దామా?
పగలగొట్టండి మీరు.
దీన్ని ఓపెన్ చేసి చూద్దాం మనం.
హ్మ్.
ఓయ్, చాక్లెట్ లా ఉంది మొత్తం లోపల.
ఆ! కొంచెం బౌల్లో వాటర్ వేసి తీసుకొస్తే దాన్ని అరగదీయచ్చు కూడా. క్రష్ చేయి.
ఓ మళ్ళీనా?
క్రష్ చేయి దాన్ని.
ఇట్లనా?
అట్లా.
ఓకే, ఇది కొంచెం గుజ్జుగా కూడా ఉంది.
గుజ్జు గుజ్జుగా ఉంటుంది. అవును, చింతపండు గుజ్జులాగా వస్తుంది దీంట్లో నుంచి.
మన చుట్టూ ఎన్నో ఉంటాయి, మనకు అవి ఏమి తెలీదు. నాకు అంత బలం లేదు, మీరే ట్రై చేయండి, నేను ఇది ట్రై చేస్తా.
యా, ఇది చూసారు కదా, చింతపండు గుజ్జులా కనపడుతుంది మనకి. నాకు కూడా కష్టంగా ఉంది. ఇది
ఆ డిప్పలు ఊడేలాగా
మధ్యలోకి పగిలితే తీయడానికి బాగా కనపడతాయి.
చింతప చింతకాయలానే అయింది కదా. ఓకే, సో ఇట్లా ఉంది
మనకి ఫ్రెష్గా పండిన ఫ్రూట్ నుంచి ఇట్లా చింతపండు గుజ్జులాగా వస్తుంది.
ఓకే.
ఇట్లా చూసారా మీకు? తింటే కొంచెం తీయగా పులుపుగా ఉంటుంది, కొంచెం చిరుచేదు అనిపిస్తుంది.
ఇది అంజీర్ తింటే ఎలా అనిపిస్తుంది అలా ఉంది.
ఎలా అనిపిస్తుందో అలా ఉంటుంది. ఇది జనరల్గా మృదు విరేచనం అంటారు. అంటే జనరల్గా ఏంటంటే పిల్లలకి ఇంతకుముందు మనము మారేడుకాయ గురించి చెప్పాం కదా, పిల్లలు తీసుకుంటే మోషన్ అవుతుంది అని చెప్పి. ఇలాంటిది పిల్లలకి ఇస్తే కూడా ఇది ఈజీగా తీసుకుంటారు. వాళ్ళల్లో కూడా మన digestion ప్రాబ్లమ్స్ ఉన్నా మోషన్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఇది బాగా వర్క్ చేస్తుంది.
ఓకే.
దీన్ని ఇలా పగలగొట్టేసేసి మనం చింతపండుని ఎలా నానబెడతామో అలా గిన్నెలో పెట్టి వాటర్ పోసేసి ఉంచేసామంటే ఒక జ్యూస్ లా వచ్చేస్తుంది.
ఓకే.
సో దాన్ని మనం పిల్లలకి తాగిపించవచ్చు.
స్టోర్ ఉంటుందా మ్యామ్ ఇది?
స్టోర్ ఉండదు, అది కొంచెం కొంత పార్ట్ మనకి చతురంగుళ అంటారు దీన్ని అనమాట.
ఎప్పటికప్పుడు చేసుకొని తాగేసేయాలి.
అంటే ఫోర్ ఇంచెస్ ఇంత పార్ట్. సో ఆ చతురంగుళం ప్రమాణంలో మనం దీన్ని తీసుకోవాలని చెప్పి ముందే దానికి సినోనిమ్ లాగా పెట్టేశారు దీన్ని చతురంగుళ అని చెప్పి.
ఓకే.
దాన్ని పగలగొట్టి అంత ముక్కని మనం తీసి పెట్టి దాన్ని నానబెట్టేసేసి దాన్ని గుజ్జు తీసేసి, అదే మీన్స్ అది చింతపండు రసం లాగా తీసేసి దాని కానీ తాగిపిస్తే పిల్లలకి ఉండలు ఉండలు కట్టిపోతాయి మోషన్స్ అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెయిన్ వస్తూ ఉంటుంది వాళ్ళకి. ప్రతిసారి మనకి డల్కోలాక్స్ లాగా అట్లా మెడిసిన్స్ లాగా కాకుండా ఇది యాజ్ ఏ ఫుడ్ సప్లిమెంట్గా తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
దీనికి హై రిచ్ ఇన్ విటమిన్స్ కూడా దీంట్లో.
ఓకే.
సో విటమిన్స్కి మీకు మినరల్స్కి సప్లిమెంటేషన్ లాగా ఉంటుంది. ప్లస్ మళ్ళీ మీకు మోషన్ కూడా అయ్యేలాగా చేస్తుంది, న్యాచురల్గా అవుతుంది.
డైజెస్ట్ ఫ్రీగా అవుతుంది. ఆ!
అండ్ మీ టీ దీని టేస్ట్ చూసారు కదా, చాలా ఆ!
బాగుంది. నార్మల్ అంజీర్లానే కొంచెం స్వీట్ గా అట్లా ఉంది. హ్మ్.
కొంచెం స్వీ స్వీట్గా కొంచెం అంటే పండింది తీసుకోవాలి ఖచ్చితంగా మనకి.
హ్మ్. హ్మ్. అంటే ఇంకా ఇప్పుడు ఇలా ఇలా బాగా డ్రై అయిపోయింది.
దీంట్లో ఆ! ఇట్లా బాగా ఆ! డ్రై అయిపోయిన దాంట్లోనే మనకి గుజ్జు కనపడుతుంది.
ఆ!
లేకపోతే మనకి వేరుగా ఉంటుంది. పచ్చి తీసుకుంటే మళ్ళీ మోషన్ ఆగిపోతుంది.
పచ్చిగా. హుహు.
మోషన్స్ అయ్యే వాళ్ళకి చెప్పాను కదా, ఈ చెట్టు అన్ని అన్ని రోగాలకి పనిచేస్తుంది.
హ్మ్. హ్మ్.
బట్ ఎలా వాడాలనే దాంట్లో ఉంటుంది.
ఓకే.
పచ్చివేమో మీకు మోషన్ ఆపుతుంది, పండు అయ్యేసరికి మళ్ళీ మోషన్ అయ్యేలాగా చేస్తుంది.
హ్మ్.
అట్లా అన్నమాట.
హుహు.
ఇలా పండిపోయి ఇట్లా మనకి వచ్చినప్పుడు దీన్ని మనం యూజ్ చేయాలి మోషన్స్కి అవ్వడానికి అన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
దీన్ని
ఇప్పుడు ఇట్లా తీసాం కదా మ్యామ్, ఇది స్టోర్ ఉంటదా? ఇప్పుడు నేను మనం విరగ్గొట్టేసాం కదా, దీన్ని ఇలా పెట్టేస్తే హ్మ్.
ఉంటుంది ఫ్రిడ్జ్లో ఉన్న ఉంచుతుంది. నీళ్లు తగలనీయకుండా ఉంచితే ఫంగస్ రాకుండా ఉంటుంది. ఇట్లా ఉంచేసిన మనకి చింతపండు ఎంత ఎలా ఉంటుందో అలా కూడా ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే.
ఈవెన్ మార్కెట్లో ఈ గుజ్జుని ఇట్లా అమ్ముతారు కూడా.
హుహు.
దీని నుంచి మనం ఎట్లయితే చింతపండు గుజ్జు మనం ఎట్లయితే బయట కొనుక్కుంటామో సేమ్ ఇట్లానే రేల గుజ్జును కూడా అమ్ముతారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో రేల గుజ్జును కూడా మనం చింతపండులాగా అలా స్టోర్ చేసి అవి కూడా అమ్ముతూ ఉంటారన్నమాట.
బట్ మనకి దొరికి తెచ్చుకుంటే ఇలా యూజ్ చేసుకోవడమే బెటర్ కదా!
ఇది బెస్ట్. హా!
మళ్ళీ వాళ్ళు ఏం మిక్స్ చేస్తారో ఏంటో తెలియదు కాబట్టి.
ఫ్రెష్ వన్ కదా! అవును. వాటర్ టచ్ అయితే కూడా మనకి ఫంగస్ ఫామ్ అవుతుంది. సో అట్లా కాకుండా కాయలు ఈ టైం ఇది సీజన్ యాక్చువల్లీ.
ఓకే. హ్మ్.
ఇప్పుడే పండి ఎండి కాయలు వస్తూ ఉంటాయి. సో ఇవి ఇవి ఎట్లా ఓపెన్ చేయకుండా ఉంటే ఎన్ని రోజులన్నా స్టోర్ ఉంటాయి.
హుహు.
ఇదే న్యాచురల్ షెల్ లాగా ఉంటుంది. So Store ఉంటాయి అన్నమాట.
okay.
ఈ లోపలిది కొంచెం డ్రై అయినా మనకు నానబెట్టేస్తే దాంట్లోంచి లిక్విడ్ వచ్చేస్తుంది.
హ్మ్.
దాన్ని మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు పిల్లలకి రోజు కొంచెం క్వాంటిటీలో ఇవ్వచ్చా?
ఇవ్వచ్చు.
రోజు ఇవ్వచ్చా చిన్న పిల్లలకి అసలు?
ఇవ్వచ్చు. ఇవ్వచ్చు. హా! మనకి మోషన్స్ అవ్వని వాళ్ళకే ఇవ్వండి. జనరల్‌గా మోషన్స్ అవుతున్న వాళ్ళకి మళ్ళీ ఇవ్వక్కర్లేదు.
హ్మ్.
మళ్ళీ ఎక్కువ మోషన్స్ అవుతాయి.
హ్మ్.
దీని యాక్షన్ తీసుకున్న వెంటనే మనకి మోషన్ అయిపోదు.
హ్మ్. హ్మ్.
సో ఎందుకు ఇలాంటి పిల్లలకి అలా మోషన్స్ అవ్వాలి అనుకున్నప్పుడు ముందు రోజు నైట్ కానీ మనము తాగిపిచ్చి పడుకోబెట్టామంటే నెక్స్ట్ రోజు మార్నింగ్ ఫ్రీ మోషన్ అవుతుందన్నమాట.
హ్మ్.
అలా తీసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళకి మాత్రమే నేను ఫోర్ ఇంచెస్ పీస్ కావాల్సి ఉంటుంది. చిన్న పిల్లలకి వన్ ఇంచ్ పీస్ సరిపోతుంది.
హ్మ్.
ఆ వన్ ఇంచ్ పీస్ నానబెట్టేసేసి దాన్ని పట్టిస్తే సరిపోతుంది. మరీ చిన్న పిల్లలకైతే అంత కూడా అవసరం లేదు. మనకి నానబెట్టాక ఒక స్పూన్ తాగిపిస్తే సరిపోతుంది. అట్లా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్లో ఒక స్పూన్ తాగిపిస్తే సరిపోతుంది.
ఓకే. ఓకే. హ్మ్.
అట్లా అన్నమాట.
ఓకే. మోషన్ కాకుండా అంటే ఫ్రీ మోషన్ కాకుండా ఇంకెలాంటి బెనిఫిట్స్ ఉంటాయి మ్యామ్ దీంతో?
దీ దీంతో యాక్చువల్లీ హెయిర్ డైస్ కూడా చేస్తారు. హెయిర్ కూడా స్మూత్ అవుతుంది దీనికి అన్నమాట.
హుహు. అంటే ఇప్పుడు ఇందాక మీరు ఎలా అయితే చెప్పారో ఉమ్, ఉమ్.
యాంటీ ఫంగల్ యాక్షన్ ఉంటుంది. డాండ్రఫ్‌కి తగ్గుతుంది. అవును. హ్మ్.
అ- అట్లా నానబెట్టేసుకొని ఆ వాటర్ రాసుకోవాలా?
అవును.
ఉమ్,
వాటర్ రాసుకోవాలి. డాండ్రఫ్ ఉన్న వాళ్ళకి ఇది బ్యాక్టీరియల్ యాక్షన్, ఫంగల్ యాక్షన్ రెండు ఉన్నాయి దీనికి.
ఉమ్, ఉమ్,
Anti bacterial and anti fungal actions రెండు ఉన్నాయన్నమాట దీనికి. సో, ఈ నానబెట్టిన వాటర్‌ని మనకి హెయిర్ వాష్ లాగా ఇప్పుడు షీకాకాయ మనం ఎలా చేస్తాము?
ఉమ్, ఉమ్,
కుంకుడుకాయ, షీకాకాయ ఎలాగ చేస్తామో దాన్ని హెయిర్ వాష్ లాగా యూజ్ చేస్తే మనకి డ్రైనెస్ కూడా ఉంటుంది కొంతమందికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
డాండ్రఫ్ వస్తే కూడా మనకి బ్రిటిల్ అయిపోయి హెయిర్ డ్రై అయిపోతూ ఉంటుంది.
ఉమ్, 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 ఉమ్.
అట్లాంటి వాళ్ళకి కూడా ఇది ఈ గుజ్జు చాలా బాగా వర్క్ చేస్తది.
ఓకే.
మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా మనకి వాళ్ళకి కూడా మోషన్ సరిగ్గా అవ్వదనమాట. అది ఇది స్కిన్ ప్రాబ్లమ్స్‌ని కంట్రోల్ చేస్తది. మోషన్స్ కూడా తగ్గిస్తదనమాట.
ఉమ్,
మనకి అల్సర్స్ ఫార్మ్ అయితూ ఉంటాయి. అల్సర్స్ ఫార్మ్ అంటే కాళ్ళ మీద కూడా కురుపుల్లాగా వచ్చేస్తూ ఉంటాయి. ఈ కురుపులకు కూడా ఈ వాటర్ ఏదైతే ఉందో అది యాస్ట్రింజెంట్ లాగా వర్క్ చేస్తది.
ఉమ్, ఉమ్,
దాన్ని కూడా బాగా పనిచేస్తది.
ఉమ్.
వీటి లీవ్స్ కూడా మనకి బాగా వర్క్ చేస్తాయి. లీవ్స్ కూడా మనకి పుండ్ల దగ్గర ఆ ఆకుల్ని కొంచెం పసుపేసి మనం ముద్దలాగా చేసి ఆ కట్టు దగ్గర పెట్టాము అంటే ఇప్పుడు తామర అలాంటివి వస్తూ ఉంటాయి కదా! అట్లాంటి లీషన్స్‌కి, ఎగ్జిమాస్‌కి అట్లాంటి వాటికి కూడా దీని లీవ్స్ బాగా పనిచేస్తాయని రీసెర్చ్ చెప్పబడింది.
ఓకే.
దీని ఫ్లవర్స్ ఏం చేస్తారంటే మనకి ఇప్పుడు చామంతి పూలతో కూడా టీ చేసుకొని తాగుతూ ఉన్నారు ఈ మధ్య.
ఉమ్, ఉమ్. అవును.
చామంతి పూలు, ఈ శంకు పూలు టీలు చేసుకొని తాగుతారు కదా!
ఉమ్, ఉమ్,
సో, అట్లాగా దీని పూలు it's very cardiotonic అనమాట.
ఉమ్.
హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఇది కొంచెం మనకి యాంటీ ఆక్సిడెంట్ లాగా వర్క్ చేస్తది. So, దీని ఫ్లవర్ కూడా ఆ యాక్షన్ ఉంది అని చెప్పి రీసెర్చ్ చేయబడింది.
okay. ఉమ్, ఉమ్,
అట్లా మల్టిపుల్ అనమాట. ప్రతి స్టెమ్ బార్క్ నుంచి స్టెమ్ బార్క్ కూడా స్కిన్ డిసీజెస్‌కి బాగా వర్క్ చేస్తది.
ఉమ్,
రూట్ బార్క్ నుంచి రూట్ బార్క్ ఏంటంటే మనకి పారాసైట్స్ వస్తుంటాయి కదా!
ఉమ్, ఉమ్.
సో, నులి పురుగులు పడ్డము, పారాసైట్స్ ఉండడము దాన్ని కూడా తగ్గిస్తుందనమాట. So, each and every part of the plant is very effective in all kinds of disease.
Okay. Medicinal values ఉంటాయి అన్నీ కూడా.
Medicinal values చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే. రేలా చెట్టు అంట. మీకు ఎక్కడైనా దొరికితే చక్కగా మొత్తం స్టోర్ చేసేసుకోండి. మొత్తం ఎ- ఎక్కువ ఉంటే కలెక్ట్ చేసేసుకోండి, అన్నిటికీ యూజ్ అవుతుంది కాబట్టి. ఆ, ఎందుకో నిజంగా మ్యామ్ చెప్పినట్టు మనం మనవన్నీ వదిలేసి ఎంతసేపు టాబ్లెట్స్ మీద డిపెండ్ అయ్యి అలానే తగ్గించుకోవాలని చూస్తున్నాం. న్యాచురల్గా జస్ట్ దీన్ని తీసుకెళ్ళి సోక్ చేసుకొని ఆ వాటర్ పిల్లలకి దాపించడం, ఆ, మనకి ఉన్నప్పుడు పెద్దవాళ్ళు ఉన్నప్పుడు తాగడం, ఈజీ థింగ్, న్యాచురల్ వేలో వచ్చినవి. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వర్క్ అయిందో కామెంట్ చేయండి. మీకు వర్క్ అయితే మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా సజెస్ట్ చేయండి, ఈజీ వేలో బయటపడడానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా. అండ్ మీకు ఇలా కొత్త కొత్త ప్రకృతి పరంగా వచ్చే వాటిని ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటాము మ్యామ్ ద్వారా. సో ఇలా మీకు కొత్త కొత్తగా న్యాచురల్గా దొరికేవన్నిటిని కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటాము లక్ష్మీ మ్యామ్ ద్వారా. Thank you so much ma'am.
Thank you.